కుప్పం వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ భరత్, ఈ నెల మూడున పూతలపట్టులో మేమంతా సిద్ధం సభ ఏర్పాటు చేశామని, మీరంతా సిద్ధం సభను విజయవంతం చేయండి అని కోరాడు. కుప్పం నుండి పూతలపట్టులో జరిగే సభకు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని పిలుపునిచ్చారు. మేమంతా సిద్ధం సభకు ప్రజలు స్పందన లభిస్తుందని, ప్రజలు మరిన్ని సంక్షేమ పథకాలు అందజేసేందుకు బస్సు యాత్ర చేపడుతున్నారు.
మూడో తారీఖున మన ప్రియతమ నేత గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అనేటటువంటి సభ పూతలపట్టు ప్రాంగణంలో నిర్వహిస్తా ఉన్నారు. ఆ సభను విజయవంతం చేయవలసిందిగా చిత్తూరు పార్లమెంట్ సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గ ప్రజలకు కూడా మేము ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాము. అలాగే కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ శ్రేణి, మన నాయకుడు మన జిల్లా వస్తున్నాడు కాబట్టి మనమంతా కూడా ఆయనతో పాటు మేమంతా సిద్ధం అని అనడానికి, అనే నినా నినాదాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళడానికి మనమంతా కూడా మూడో తారీఖున పూతలపట్టు ప్రోగ్రాంకి వెళ్ళవలసిందిగా, మీరందరూ కూడా రావాల్సిందిగా మన కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ శ్రేణికి కూడా నేను ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాను. అలాగే ఈ సభ మనం ఇప్పటికే చూస్తూ ఉన్నాము. పులివెందుల్లో మొదలైనప్పటి నుంచి నంద్యాల కానీ, ఎమ్మిగనూరు కానీ, ఈరోజు జరగబోయేటటువంటి మదనపల్లి సభ కానీ, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒక్కసారి బరిలోకి దిగాడు అంటే మరి ప్రజాస్పందన కానీ, అక్కడ ఉండేటటువంటి ప్రజల్లో ఉత్సాహం కానీ ఎలా ఉంటుందనేటటువంటి విషయం మనందరం రోజూ చూస్తూ ఉన్నాం. చిత్తూరు కూడా సభ కూడా నాకు తెలిసి పులివెందుల సభ కంటే అద్భుతంగా జరుగుతుందనేటటువంటి సంపూర్ణ విశ్వాసంతో మేమంతా కూడా ఉన్నాము. రాబోయేటటువంటి కాలంలో ఏ రకమైనటువంటి కార్యాచరణ ఉంటుంది, ఏ రకంగా ప్రజల్ని మరింత అభివృద్ధి పదంలో నడపడానికి, సంక్షేమ పదంలో నడక నడవడానికి నడపడానికి మా నాయకుడు ఈ బస్ యాత్ర ద్వారా వెళ్తున్నాడు కాబట్టి ఆయనకు మరొకసారి మేమంతా ఆయన మద్దతు ఇస్తామని తెలియజేస్తూ ఈ సభ అద్భుతంగా జరగాలని కూడా నేను వేడుకుంటూ సెలవు.